హాయ్ అండి, welcome back to another video. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం లాంగ్ ఫ్రాక్ ని ఎలా స్టిచ్ కటింగ్ చేసుకోవాలి అనేది చూద్దాము. స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ వీడియో కానీ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ కటింగ్ వీడియో మాత్రమే చూద్దాము. లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేయట్లేదు, ఓన్లీ కటింగ్ వీడియో మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే కింద వేస్ట్ క్లాత్ అంతా ఉంటుంది కదండి, అంటే ఈక్వల్గా లేకుండా ఆ క్లాత్ అనేది ఈక్వల్గా ఉండడం కోసం మనము ఈ విధంగా ఒక లైన్ అనేది వేసేసుకొని ఇదంతా కానీ కట్ చేసేసేయాలి. ఇది కట్ చేసేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకు క్లాత్ అనేది ఈక్వల్గా సమానంగా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ అనేది గీసుకోవాలి ఇక్కడ కింద వచ్చేసి. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకు ఖర్చు కోసం అన్నమాట. ఖర్చు కోసం ఒక అర్ధ ఇంచు వెడల్పుతో ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇది వచ్చేసి కింద నడుం దగ్గర ప్లస్ వచ్చేసి ఇది ఇది ఫ్రాక్ కాబట్టి గోల్ అనేది అటాచ్ చేస్తాం కదా, దానికి అనేది సరిపోతుంది హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచి మనము మనకి పొడవు అనేది ఎంత, బ్లౌజ్ పొడవు అనేది ఎంత అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ పొడవు వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అనమాట. ఖర్చు కోసం ఎక్స్ట్రాకు ఒక అర్ధ ఇంచ్ అనేది నేను పెట్టుకుంటున్నాను. సేమ్ అలాగే ఇటువైపు కానీ పదహారు ఇంచుల పొడవు అనేది పెట్టాను. తర్వాత వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ ఎక్స్ట్రాగా షోల్డర్ జాయింట్ అనేది వేసుకుంటాం కదా, అప్పుడు ఖర్చు కోసం అనేది నేను ఎక్స్ట్రాగా అర్ధ ఇంచ్ అనేది పెట్టుకున్నాను. ఈ విధంగా టూ లైన్స్ అనేది వేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డరు ఎంత విడ్త్ తీసుకోవాలి అనేది చూద్దాము. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచుకి అనేది నేను తీసుకున్నాను. నెక్ అనేది రెండున్నర ఇంచుకి ఇలాగా తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఖచ్చితంగా మూడు ఇంచులు తీసుకోండి. ఇలాగా మూడు ఇంచులు అనేది తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి నాకు మూడున్నర ఇంచులకు అనేది పెట్టమని చెప్పారు కస్టమర్ వచ్చేసి, కాబట్టి నేను ఖర్చుతో కలిపి నాలుగు ఇంచులు అనేది పెట్టుకుంటున్నాను. ఇది చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా మనము పైన కానీ రెండున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, అలాగే రెండున్నర ఇంచులు కింద కానీ పెట్టేసుకుని ఈ విధంగా బాక్స్ లాగా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత మనకి ఏదైనా మోడల్ కావాలనుకుంటే మోడల్ పెట్టుకోవచ్చు, లేదంటే రౌండ్ షేప్ ఇచ్చేసుకోవచ్చు. నేను రౌండ్ అనేది పెట్టుకుంటున్నాను. కింద వచ్చేసి వాటర్ డ్రాప్ లాగా సింబల్ అనేది ఈ విధంగా వాటర్ డ్రాప్ లాగా మోడల్ అనేది పెడుతున్నాను అనమాట. నాకు కస్టమర్ వచ్చేసి ఈ విధంగా పెట్టమన్నారు కాబట్టి నేను ఈ విధంగా సింపుల్ డిజైన్ అనేది పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనకు నడుం లూజ్ ఎంత అని చెప్పేసి దాంట్లో నాలుగో భాగం అనేది మనం తీసుకోవాలి. నాకు నడుం లూజ్ వచ్చేసి ముప్పై నాలుగున్నర ఇంచులు అనేది వచ్చింది. అందులో నాలుగో భాగం అనేది ఎలా తీసుకోవాలో చూద్దాము. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ ని చేసుకోవాలన్నమాట. టేప్ ని వచ్చేసి ముప్పై నాలుగున్నర దగ్గరికి ఈ విధంగా చేసేసుకొని అందులో హాఫ్ వచ్చేసి పదిహేడు పాయింట్ రెండు వచ్చింది కదా, ఆ పదిహేడు పాయింట్ రెండుకి మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చిందే మనకు నాలుగో భాగము, అంటే ఎనిమిది పాయింట్ ఆరు అనేది వచ్చింది కదా. ఈ ఎనిమిది పాయింట్ ఆరు అనేది మనకు నాలుగో భాగం అనమాట. ఈ నాలుగో భాగం వచ్చేసి ఇక్కడ నుంచి ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి పెట్టుకోవాలన్నమాట. టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడికి ఎనిమిది పాయింట్ ఆరు దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం బ్యాక్ లో ఫ్రంట్ లో మనకి డాట్స్ వస్తాయి కదా, దానికోసం ఒక ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. అలాగే ఖర్చు కోసం రెండు ఇంచులు అనేది నేను పెట్టాను, అది మీ చాయిస్. మీరు ఒకటిన్నర ఇంచు పెట్టుకోవచ్చు, టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేదంటే వన్ ఇంచ్ కావాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎయిట్ పాయింట్ సిక్స్ అనేది నేను తీసుకున్నాను కదా, పైకి వచ్చేసరికి ఒక ఇంచ్ అనేది యాడ్ చేసుకొని తొమ్మిది పాయింట్ ఆరు అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా తొమ్మిది పాయింట్ ఆరు అనేది పెట్టుకోవాలి. మనకి ఖర్చుల కోసం రెండు ఇంచులు అనేది కింద పెట్టుకున్నాను కదా, సేమ్ అలాగే పైన కానీ రెండు ఇంచులకు అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ డాట్స్ రెండింటిని కూడా ఒక లైన్ లాగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఆర్మ్ డౌన్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఐదున్నర ఇంచులు అనేది వెడల్పు తీసుకున్నాం కదా, మూడు ఇంచులు వచ్చేసి షోల్డరు, రెండున్నర ఇంచులు నెక్ కదా. ఆ విధంగా తీసేసుకొని ఇక్కడ వచ్చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనేది నేను తీసుకున్నాను. మనకు సరిపోకపోతే తర్వాత పెంచుకోవాల్సి ఉంటుంది, సరిపోతే తక్కువ ఎక్కువ అయితే గాన తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆర్మ్ డౌన్ గీసేసుకున్న తర్వాత ఇది thirty three and half inches కాబట్టి నడుము లూజు ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకటిన్నర ఇంచుకి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ దగ్గర ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనకు కరెక్ట్ గా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఈ కరెక్ట్ గా ఉందా లేదా అని చెప్పేసి ఎలా చూసుకుంటామంటే మనం ఆర్మ్ డౌన్ అనేది మనము కస్టమర్ దగ్గర తీసుకుంటాం కదా కొలత అనేది, ఆ కొలత ప్రకారం తీసుకోవాలన్నమాట. నాకు ఎనిమిది పద్దెనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చింది ఆర్మ్ డౌన్. అందులో హాఫ్ అనేది మనం తీసుకోవాలి. అందులో హాఫ్ వచ్చేసి తొమ్మిది పాయింట్ రెండు అనేది వచ్చిందనమాట. ఈ తొమ్మిది పాయింట్ రెండు కూడా ఇక్కడ ఈ విధంగా అనేది చిన్నగా డాట్స్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ అనేది ఇంత వెడల్పుతో చేసుకుంటాము అన్నమాట. ఇప్పుడు వచ్చేసి నాకు తక్కువ వచ్చింది, త్రీ పాయింట్స్ అనేది తక్కువ వచ్చింది కాబట్టి నేను ఆ త్రీ పాయింట్స్ ని పెంచుకోవాలన్నమాట. అది ఎలా పెంచుకోవాలి అంటే కింద ఒక పావు ఇంచు వెడల్పుతో ఈ విధంగా ఒక లైన్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈ విధంగా మళ్ళీ ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ దాన్ని ఒక రౌండ్ షేప్ లాగా ఈ విధంగా ఇచ్చేసుకొని మళ్ళీ ఈ విధంగా మనం ఖర్చుకి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు చూసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు కరెక్ట్గా నైన్ పాయింట్ టూ అనేది నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది కాబట్టి దీన్ని మళ్ళీ నేను చేంజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత చూసుకున్న తర్వాత కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ లైన్ పైకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పెట్టేసుకున్న తర్వాత రఫ్ ఇచ్చేస్తే ఈ విధంగా మనకు ఒక లైన్ లాగా ఏర్పడుతుంది అనమాట. దానిపైన ఈ విధంగా ఒక స్కేల్ సహాయంతో లైన్ అనేది గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత డాట్ పొడవు వచ్చేసి నేను నాలుగు నాలుగు ఇంచుల దగ్గరికి పెట్టుకుంటున్నాను అనమాట. సేమ్ ఇటువైపు కానీ నాలుగు ఇంచుల దగ్గరికి డాట్ పొడవు అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా పొడవు కావాలనుకుంటే ఇంకా పొడవు కానీ మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇలాగా ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి మనకు ఎదురుగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది ఫ్రాక్ కాబట్టి టూ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి రెండు కూడా క్లోజ్ అనేది వస్తుంది, ఓపెన్ అనేది రాదు. ఇది బ్లౌజ్ అనేది కాదు కాబట్టి ఫ్రాక్ కాబట్టి టూ సైడ్స్ అనే టూ పార్ట్స్ కూడా క్లోజ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ ఇలాగా నీట్ గా సర్దుకునేసి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగా మొత్తం మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఈ మాన్ డౌన్ దగ్గర మాత్రం ఇలాగే ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ అలాగా చేసేసుకొని ఇక్కడ ఉంది కదా ఫింగర్ తో ఈ విధంగా పెట్టేసుకొని కింద ఒక మార్క్ అనేది ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా ఒక మార్క్ ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, అన్ని మార్క్స్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ని తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ తీసేసుకొని ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ కి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ కి కలిపేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత లోతు తీసుకోవాలన్నమాట. అంటే ఒక హాఫ్ ఇంచు కిందకి లోతు అనేది ఖచ్చితంగా బ్లౌజ్ కైనా ఫ్రాక్ కైనా సరే ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఆ డ్రెస్ కైనా ఖచ్చితంగా లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఎలా ఉందో మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మార్క్ చేసేసుకున్నాక చేసేసుకున్న తర్వాత బ్యా ఫ్రంట్ లో కానీ నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులు అనేది నాకు పెట్టమన్నారు కాబట్టి నేను మొత్తం ఖర్చుతో కలిపి నాలుగు ఇంచులకు అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక బాక్స్ లాగా ఈ విధంగా డ్రా చేసేసేయాలన్నమాట. చేసేసిన తర్వాత ఫ్రంట్ లో కానీ రౌండ్ నెక్ అనేది పెట్టేయమన్నారు కాబట్టి నేను రౌండ్ నెక్ నే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఖర్చుల కోసం మనం మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా కటింగ్ చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కానీ డాట్స్ అనేది పెట్టుకుంటాం కదా, ఆ డాట్స్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక లైన్ అనేది గీసేసుకోవాలన్నమాట. గీసేసుకున్న తర్వాత ఇటువైపుగానే లైన్ వేసేసుకొని డాట్ పొడవు మనకి ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి సేమ్ బ్యాక్ పార్ట్కి ఎంత పెట్టానో ఫ్రంట్ పార్ట్కి కానీ అంతే పెడుతున్నాను. అంటే నాలుగు ఇంచులకు అనేది నేను డాట్ పొడవు పెడుతున్నాను. ఇటువైపు కానీ సేమ్ అలాగే నాలుగు ఇంచులకు అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి నెక్ అనేది కట్ చేసేసుకున్నాము. మీరు ఫ్రంట్ పార్ట్కి ప్రిన్స్ కట్ కానీ కావాలంటే కుట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ డాట్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ప్రిన్స్ కట్ కుట్టుకున్నా కానీ బాగుంటుంది. మీకు ప్రిన్స్ కట్ కావాలి ఎలా స్టిచ్ చేయాలి అనేసి మీకు డౌట్గా ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్స్ వచ్చేసి మనకి ఎదురుగా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రెండు ఫోల్డింగ్ల పైన వేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు ఫోల్డింగ్ల పైన వేసేసుకొని కింద సమానంగా ఉంటే కట్ చేయాల్సిన అవసరం లేదు, లేదంటే ఈక్వల్గా లేకపోతే కటింగ్ అనేది చేసుకోవాలి. నాకు సమానంగా ఉంది కాబట్టి నేను కటింగ్ అనేది చేయట్లేదు. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఎయిటీన్ ఇంచెస్ పొడవు అనమాట నాకు హ్యాండ్స్ ఎయిటీన్ ఇంచెస్ పొడవు అనేది ఈ విధంగా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇటువైపు కానీ పద్దెనిమిది ఇంచులకు అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ గెర్ర పై నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ టూ మార్క్స్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కుల్ని కూడా ఒక లైన్ అనేది వేసుకోవాలి కలుపుకొని. ఈ విధంగా ఒక లైన్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అని చెప్పేసి హ్యాండ్ లూజ్ ని ఫస్ట్ మార్క్ చేసుకోవాలి.
హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అనేది వచ్చింది. ఈ తొమ్మిది ఇంచుల్లో మనము హ్యాండ్ లూజ్ ఎంత అని చెప్పేసి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు కదా, మనకు హ్యాండ్ రౌండ్ వచ్చి తొమ్మిది వచ్చింది కాబట్టి అందులో హాఫ్ అనేది తీసుకోవాలి. అందులో హాఫ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు, నాలుగున్నర ఇంచులకి ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి మూడున్నర ఇంచుల కిందకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ముప్పై మూడున్నర ఇంచులు కాబట్టి పెద్ద సైజు కాబట్టి కిందకి మూడున్నర ఇంచులు అనేది తీసుకోవాలి. అదే చిన్న సైజు అనుకోండి మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక లైన్ అనేది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ మూల దగ్గర నుంచి ఈ మూల దగ్గర నుంచి మనకు ఆర్మ్ డౌన్ అనేది రౌండ్ ఎంత వచ్చింది, తొమ్మిది పాయింట్ రెండు వచ్చింది కదా. తొమ్మిది పాయింట్ రెండు అనేది ఇక్కడ నుంచి వచ్చే విధంగా మనము పెట్టుకోవాలన్నమాట. ఆ మూల దగ్గర నుంచి పెట్టుకోవాలి టేప్ని. ఆ మూల దగ్గర నుంచి పెట్టేసుకుని తొమ్మిది పాయింట్ రెండు వచ్చే విధంగా చూసుకోవాలి. ఈ తొమ్మిది పాయింట్ రెండు అనేది మనకు ఆర్మ్ డౌన్ కొలత అనమాట. ఈ విధంగా పెట్టేసుకోవాలి. తొమ్మిది పాయింట్ రెండు దగ్గరికి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నా అర్థమవుతుంది కదా మీకు. ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఖర్చుకు అనేది సరిపోవట్లేదు కాబట్టి సైడు మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేసి ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజు అలాగే ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా పైన, దాన్ని ఈ విధంగా కలుపుకొని ఒక లైన్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ షేప్ని ఇచ్చేయాలి. అది వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఈ విధంగా చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా వచ్చింది అన్నప్పుడు ఈ విధంగా లైన్ గీసుకోవాలి బ్రాడ్గా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ చూసుకోవాలన్నమాట, కరెక్ట్గా ఉందా లేదా నైన్ పాయింట్ టూ అనేది చూసుకోవాలి ఒకసారి. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా ఉంది కాబట్టి మనము పెంచాల్సిన అవసరం లేదు, తగ్గించాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఎలా ఉందో హ్యాండ్ అలాగా కట్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మిడిల్లోకి ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు గుర్తుండడం కోసం మిడిల్లోకి అనేది. ఇప్పుడు వచ్చే సైడ్ అనేది మనకు సరిపోలేదని చెప్పాను కదా, సైడ్ కోసం నేను ఇటు ఈ హ్యాండ్ ఈ క్లాత్స్ అనేది కట్ చేసుకున్నాను. ఈ విధంగా మిడిల్లో కట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లోత్ అనేది ఎలా తీసుకోవాలో హ్యాండ్కి చూద్దాము. ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా సింగిల్ పై సింగిల్ ఫోల్డింగ్ పైన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి వన్ ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, అది ఇది వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లోకి ఒక లైన్ అనేది ఈ విధంగా గీసేసుకొని కిందకి వచ్చేసి ఒక అర్ధ ఇంచు కిందకి ఈ విధంగా పెట్టుకోవాలి. అర్ధ ఇంచు కిందకి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి సన్నగా స్టార్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చేసి హాఫ్ ఇంచుని కలిపేసుకొని మళ్ళీ సన్నగా పైకి అనేది ఈ విధంగా తీసేసేయాలి. సేమ్ ఇప్పుడు నేను ఎలా అయితే మార్క్ చేశానో అలాగా కటింగ్ కూడా అలాగే చేసేసేయాలి.
ఈ విధంగా కటింగ్ చేసేసాలన్నమాట. మనకు లోతు తీసుకున్న సైడ్ గుర్తుండడం కోసం కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ కట్స్ పెట్టుకోవడం వల్ల మనకు లోతు తీసుకున్న సైడు అని చెప్పేసి ఖచ్చితంగా గుర్తుంటుంది అనమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూసారా, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనము ప్రిల్స్ అనేది ఎలా పెట్టుకోవాలి ఫ్రాక్కి చూద్దాము. ఈ విధంగా వచ్చేసి ఒక లైనింగ్ అనేది నేను రెండున్నర మీటర్ లైనింగ్ అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి ఖర్చు కోసం వదులుకున్నాను అనమాట. వదులుకోవాలి. ఈ విధంగా ఒకటిన్నర ఇంచుకి అనేది మార్క్ చేసేసుకోవాలి ఖర్చు కోసం. తర్వాత వచ్చేసి ఆ లైన్ పైన నుంచి మీకు ప్రిల్స్ ఎంత వెడల్పు కావాలి అనే దాన్ని బట్టి మీరు పెట్టుకోవాలన్నమాట. ఆ లైన్ పై నుంచి నాలుగు ఇంచులకు అనేది మార్క్ చేసుకున్నాను. అందులోనే ఒక ఇంచుకి ఈ విధంగా మళ్ళీ మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అందులోనే ఒక ఇంచుకి అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక మళ్ళీ ఒకసారి చూడండి, ఈ లైన్ పై నుంచి ఈ లైన్ పై నుంచి ఈ విధంగా నాలుగు ఇంచులకు అనేది నేను పెట్టుకున్నాను పెట్టుకున్నాను కదా. ఇప్పుడు నాలుగు ఇంచులకు అనేది మార్క్ చేసేసుకోవాలి. నాలుగు ఇంచులకు మార్క్ చేసుకున్న తర్వాత అందులో ఒక ఇంచుకి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. నాలుగు ఇంచుల్లోనే ఒక ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా ఈ విధంగా చేసుకోవచ్చు, కటింగ్ చేసేటప్పుడైనా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే కటింగ్లోనే ఈ విధంగా చేసుకొని తర్వాత పిన్స్తో సెక్యూర్ చేసేసుకొని తర్వాత అనేది నేను స్టిచ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి పిన్స్తో ఎలా సెక్యూర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఉంది కదా ఈ లైన్ పై, ఈ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ లైన్ పైకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక పిన్ తీసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. కదలకుండా ఉండడం కోసం ఊడిపోకుండా ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగ మొత్తం పిన్స్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనము కుట్టే స్టిచ్ చేసేటప్పుడు తొందరగా అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది అనమాట. అలాగే మిషన్ పైన అనేది పెట్టుకుంటూ అలాగ కొంతమంది అనేది విసిగిపోతారు. ప్లస్ వచ్చేసి ఇంకొకటి బిగినర్స్ అనేది అస్సలు మిషన్ పైన డైరెక్ట్ గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవడం అనేది చాలా హెడేక్ గా ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలా చేసుకుంటే నీట్ గా ఉంటుంది. కాబట్టి మొత్తం ఇదే విధంగా ప్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ లైన్ పై నుంచి ఈ లైన్ పైకి ఈ విధంగా పెట్టుకొని పిన్ తో సెక్యూర్ చేసుకోవాలి. మొత్తం ఇదే విధంగా ప్రిల్స్ పెట్టేస్తాము. చూసారా, ఈ విధంగా మొత్తం ప్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకొని పిన్స్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగే మెయిన్ క్లాత్ కానీ ప్రిల్స్ పెట్టేసుకున్నాము. చూసారా, ఇప్పుడు మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ ఎలా అయితే ప్రిల్స్ పెట్టుకున్నామో సేమ్ అలాగే మెయిన్ క్లాత్ కానీ ప్రిల్స్ అనేది పెట్టేసుకున్నాం. చూడండి ఎంత నీట్ గా వచ్చిందో ఫ్రాక్ అనేది చాలా నీట్ గా ఉంది కదా.
అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye. Thank you for watching.